హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణా కాంగ్రెస్ MLA మాజీ MLA కన్నుమూత ఎక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. చేవెళ్ల మాజీ MLA కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కొండా లక్ష్మారెడ్డి వాళ్ళ తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన కొండా వెంకట రంగారెడ్డి మనవడే ఈ లక్ష్మారెడ్డి. రంగారెడ్డి పేరు మీదుగానే ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా ఏర్పాటైంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అంటే ఏపీసీసీ ప్రతినిధి, గ్రీవెన్స్ సెల్ చైర్మన్గా కూడా లక్ష్మారెడ్డి పార్టీలో కీలక బాధ్యతలు నిర్వహించారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా క్రీడా మండలి చైర్మన్గా కూడా సేవలందించారు ఈయన. ఇక లక్ష్మారెడ్డి తన జీ రాజకీయ జీవితంలో ఎక్కువగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు మధ్యకాలంలో చేవెళ్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొంది ప్రజలకు సేవలందించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో హైదరాబాద్ లోక్సభ స్థానం నుంచి కూడా ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. రాజకీయాలతో పాటు కొండా లక్ష్మారెడ్డికి జర్నలిజం పట్ల కూడా ప్రత్యేక మక్కువ ఉండేది. ఈ ఆసక్తితోనే ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో స్థానిక వార్తా సంస్థ అయిన ఎన్ఎస్ఎస్ను స్థాపించారు. అంతేకాక జర్నలిస్టుల సంక్షేమం కోసం కృషి చేస్తూ Jubilee Hills journal journalist cooperative society housing society, press club of Hyderabad అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేశారు.